హలో అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు నేను మంచి రోటీ పచ్చడి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా కమ్మగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. గోంగూర రోటి పచ్చడి అన్నమాట. ఈ గోంగూర రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. ముందుగా పల్లీలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, పండు మిరపకాయలు తీసుకున్నాను. అలాగే కల్లుప్పు, ఆయిల్, ఉల్లిపాయ ముక్కలు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని పల్లీలు, శనగపప్పు, జీలకర్రని వేయించుకోవాలి. ఎర్రగా వేగేంత వరకు బాగా వేయించుకోవాలి చూడండి. నెక్స్ట్ ఇందులోనే మిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను నాకు కారానికి తగ్గట్టుగా నేను వేసుకున్నాను అనమాట. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. పండు మిర్చి వేసుకుంటే బాగుంటుందని నేను పండు మిర్చి, ఎండుమిర్చి వేయించుకుని వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి పక్కకి తీసేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఇంకో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని గోంగూర వేసుకుని మగ్గించుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ ఈ గోంగూర అంతా దగ్గరికి అయ్యి బాగా మగ్గేంత వరకు మీకు వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మగ్గించుకుని చల్లారబెట్టుకోవాలన్నమాట. చూడండి, గోంగూర చల్లారిపోయింది. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, చల్లారిన గోంగూర, అలాగే కల్లుప్పు, ఉల్లిపాయలు వీటన్నిటిని ఇలా ఒక రోలు శుభ్రంగా కడిగేసుకుని ఈ రోట్లో దంచుకోవాలన్నమాట, రుబ్బుకోవాలి. ఫస్ట్ నేను పచ్చిమిర్చి, ఈ పల్లీలు వేయించుకున్నది వేసుకుని మెత్తగా ఇవన్నీ నలిగేంత వరకు రుబ్బుకున్నాను రోట్లో. మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు ఇవన్నీ కలిపి, కాకపోతే మిక్సీలోని అంత టేస్ట్ రాదు. రోట్లో రుబ్బిన పచ్చడే చాలా టేస్ట్ అన్నమాట, చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా బాగా నలిగిపోయింది కదా పల్లీలు అవిని. ఇప్పుడు ఇందులో మనం గోంగూర వేసుకోవాలి. చూడండి, మీకు వీడియోలో చూపించిన విధంగా గోంగూరని వేసుకుని గోంగూర కూడా బాగా రుబ్బుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా గోంగూర బాగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఫైనల్గా రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే కల్లుప్పు మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుని కల్లుప్పు వేసుకుని బాగా కలిపేసుకుని ఒకే ఒక్క నిమిషం రుబ్బుకుంటే సరిపోతుంది. చూడండి, అంతే. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ కమ్మని గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కొంచెం అంత నెయ్యి వేసుకుని పచ్చడి తింటే ఉంటుందండి. ఇంకా వేరే కూరలు ఏమీ అవసరం లేదు. మొత్తం రైస్ అంతా ఈ గోంగూర పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా గోంగూర పచ్చడి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.